నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves వారి మరొక బ్రాంచ్ విజయవాడ అని చెప్పాను కదండి. వసుధ డిజైనర్ స్టూడియో నుంచి నేను last video pure handloom tussar sarees అన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ తోటి, హ్యాండ్ పెయింట్ తోటి చాలా బాగుంది కలెక్షన్. చెప్పాను కదండి, ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క, అంటే ఒక్కొక్క ఊరికి, అంటే మన ఆంధ్ర వైపుకి కొన్ని ఏరియాస్కి వెళ్తే కొన్ని కలర్స్ని ఇష్టపడుతూ ఉంటారు, కొన్ని ఏరియాస్లో కొన్ని కలర్స్ ఇష్టపడుతూ ఉంటారు. అంటే డీసెంట్ కలర్స్ని ఎక్కువగా ఇప్పుడు ఈ స్టోర్ ఉన్న ప్లేస్ అంతా కూడా చాలా క్లాస్ శారీస్ని ఇష్టపడుతూ ఉంటారు ఎక్కువగా. డాక్టర్స్, తర్వాత అంటే మంచి ప్రొఫెషన్లో ఉన్నవాళ్ళు, హై ప్రొఫైల్ ఉన్నవాళ్ళు, అటువంటి వారందరూ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అందుకే కలెక్షన్ అంత బాగుంది, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందని స్టోర్ వారు కూడా చెప్పారు. ఇక వీరికి సంబంధించిన స్టోర్స్ హైదరాబాద్లో మనకి ప్యాట్నీ సెంటర్లో ఉంది, అలాగే కేపీహెచ్పి రోడ్ నెంబర్ 1లో కూడా ఉంది. మంగళగిరిలో వాళ్ళ సొంత ఊరు, అక్కడే సొంత మగ్గాలు, పెద్ద స్టోర్ ఉంది. సో మీరు ఈ 4 స్టోర్లలో ఎక్కడైనా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. కానీ వసుధ నుంచి చాలామంది అడిగారండి నన్ను, వసుధ కలెక్షన్ బాగుంటుంది మీరు అందించండి అని. అందుకే నేను రెగ్యులర్గా వసుధ డిజైనర్ స్టూడియో నుంచి అందిస్తున్నాను. ఇప్పుడు మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇప్పుడు వచ్చేదంతా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఈ చీరలు మాత్రమే కాదు, పట్టు నుంచి ఆల్ వెరైటీ మొత్తం అన్నీ ఉంటాయండి, ఒకటని కాదు. డిజైనర్ పట్టు శారీస్ నుంచి మొదలు పెడితే పెట్టుడు చీరల వరకు కూడా చాలా బాగుంటుంది కలెక్షన్. నేను చూసి వచ్చిన మీద చెప్తున్నాను, మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఇక మరి ఈ వీడియోలో శారీస్ని చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
అన్నీ fancy casual range, office wear range, summer వస్తుంది కాబట్టి మీకు అన్నీ కూడా లో సెగ్మెంట్ నుంచి నేను చూపిస్తాను. ఇందులో వెరైటీస్లో అన్నీ కూడా చూడండి. కాటన్స్లో, ఫ్యాన్సీలో, షిఫాన్స్లో అన్నిట్లో కూడా చూపిస్తాను. ఇది చూడండి, ఫ్యాన్సీ కాటన్. ఇది ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. చాలా చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 1195 రూపీస్ స్టార్టింగ్ ప్రైస్. కాటన్స్లో ఆఫీస్కి, పార్టీస్, పూజాస్కి వాటికి అన్నిట్లో కూడా మనం కట్టుకెళ్ళుకోవచ్చు. వీటిలో కలర్స్ కూడా మనకి చాలా ఉన్నాయండి. ఇది చూడండి, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మీకు ఎన్ని కలర్స్ కావాలితే అన్ని కలర్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా పార్టీస్ అవి కూడా చాలా కంఫర్టబుల్ వెరైటీ అనమాట అండి. అండ్ అలాగే ఇంకో వెరైటీ అండి, ఇది కాటన్లో, ఇది సిల్క్ విత్ టిష్యూ ఫ్యాబ్రిక్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 1495 అనమాట. ఇదిగోండి, వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. ఇవి కూడా పార్టీస్కి వాటిలో కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ ఇది కూడా. ఇవన్నీ కూడా పార్టీస్లో ఇప్పుడు బాగా నడుస్తున్నాయండి. క్యాజువల్ రేంజ్ అన్నీ కూడా ఇవి. ఇది కూడా చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ మీడియం రేంజ్లో కొద్దిగా ట్రెడిషనల్గా కావాలి అనుకున్న వాళ్ళకి దీని ప్రైస్ వచ్చేసి 1895 అండి. ప్యూర్ బనారస్లో వస్తుంది ఇది. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో sari. Bright combination, lavender with green border అనమాట. వర్క్ అది కూడా full Banaras all over georgette అనమాట అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి బుటా ఇస్తాడు. వీటిలో కూడా మనకి ఓన్లీ ఫర్ ట్రెడిషనల్ కలర్సే ఉంటాయి అందులో. అండ్ పార్టీ వేర్ కలర్స్ కూడా ఉన్నాయి. ఈ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. 1895 ఓన్లీ అండి. క్యాజువల్ రేంజ్ ఇవన్నీ కూడా మీకు చాలా బాగుంది చూడండి. రెడ్ విత్ గ్రీన్ కాంబినేషన్ ఎంత ఫ్యాన్సీగా ఉందో. Blue with red combination. So ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అనమాట అండి. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, ఇది కూడా బనారస్లో మనకి డబల్ బ్లౌజ్ కాంబినేషన్ అనమాట అండి. 1495 దీని ప్రైస్ వచ్చేసి. 2 బ్లౌజెస్ వస్తాయి, ఒకటి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసి ఒకటి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇవి కూడా ఫ్యాన్సీగా మనకి ఇప్పుడు లహేరియా బాగా నడుస్తున్నాయి అనమాట అండి. ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ జామెట్రీ డిజైన్స్ అనమాట. వీటిలో వచ్చి అన్నీ కూడా కలర్స్ కాంబినేషన్స్ కానీ బార్డర్స్ కానీ చూడండి, all traditional and party wear combinations. ఏమండి ఇన్ని కలర్స్ చూసారా ఎన్ని ఉన్నాయో. సో ఇవన్నీ కూడా మనకి పార్టీస్కి క్యాజువల్ రేంజ్, లో రేంజ్లో కూడా కావాలి, పెట్టుబడులకి గిఫ్ట్ ఇవ్వడానికి కావాలన్నా కూడా ఈ కలర్ రేంజ్ కూడా చాలా బాగుంటాయండి. అండి ఇది ప్యూర్ కోటా సిల్క్లో this is 1795 అండి దీని ప్రైస్ వచ్చేసి. This is all over, అంటే కోటా అనేటప్పటికి మామూలుగా 400 500 నుంచి కూడా ఉంటాయి. బట్ ఇదేంటంటే ఆల్ ఓవర్ జకార్డ్ రావడం వల్ల మీకు బాడీ పుట్ట అది రావడం వల్ల మీకు ఈ ప్రైస్ అనమాట. వీటిలో కూడా వెరైటీస్ ఉంటాయన్నమాట అండి. అదే ఇదొక వెరైటీ అండి, కోటా సిల్క్ కోటా టైప్లో ఇదొక వెరైటీ అనమాట. సిల్క్ కోటా, ఇది కూడా చాలా బాగుంది. ఆల్ ఓవర్లో లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకి 2395, చాలా reasonable price. And all over ఈ చూడండి వర్క్ చూడండి ఎంత బాగుందో, with beige colour and cream all over work వచ్చేసి మనకి గ్రీన్ వర్క్, కాపర్ యాంటిక్ డిఫరెంట్గా ఇచ్చాడు. ఇదిగోండి అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీసే. ఇదిగోండి చాలా బాగుంది. అదే మళ్ళీ కాటన్లో ఇలా అప్లిక్ బార్డర్ ఇచ్చేసి అండ్ బాడీ మొత్తం ఫుల్ మిర్రర్ వర్క్ ఇచ్చాడండి. దీని ప్రైస్ కూడా అంతే 2395. చూడండి ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, ఫ్యాన్సీగా చాలా సింపుల్గా ఉంది. ఇది కూడా ఇదొక వెరైటీ అండి.
ప్లస్ అదే కాటన్ టైప్లో భగల్పూరి సిల్క్ అంటారు అనమాట అండి దీన్ని. మనకి జూట్ సిల్క్ అంటాం కదా, అదే టైప్లో వస్తుంది అనమాట. ఇది ఆల్ ఓవర్ ప్రింటెడ్ అండి. శారీ అంతా ఇలా ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి డాట్స్ ఇచ్చాడు. దీని ప్రైస్ కూడా 1995, చాలా రీజనబుల్ ప్రైస్. అందులోనే ఇది ఒక వెరైటీ అనమాట, షిఫాన్ టైప్లో వచ్చేసి. ఇది చూడండి, గ్లాస్ టిష్యూ అంటాం దాన్ని మనం ఫ్యాబ్రిక్లో. బాటిక్ ప్రింట్స్ అనమాట, batik print with mirror work. ఇది కూడా అంతే, ప్లస్ లేస్ ఇచ్చాడు మనకి. 1995 దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఫ్యాన్సీ వెరైటీ అనమాట అండి. అండ్ నెక్స్ట్ ఇదిలోనే కొద్దిగా ఫ్యాన్సీగా కావాలి అనుకుంటే ట్రెడిషనల్ బుటాస్ అంటాం దీన్ని, డోలా బుట్టా అంటామండి మనం. ఇది జనరల్గా మనకి మీరు ఎక్స్పెన్సెస్ అనుకుంటారు కాస్ట్, దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. దీని ప్రైస్ మీకు ఎంతో చెప్తాను, 2295 అండి, 2295. This is only for. చూడండి ఎన్ని బాగున్నాయి కలర్స్ అవి కూడా, బుటాస్ కానీ ట్రెడిషనల్ అనమాట అండి. ఫుల్ గ్రాండ్గా మనకి పార్టీస్కి కావాలి అనుకుంటే చాలా బాగుంటాయి. అందులోనే మళ్ళీ ఇది ఒక ఆల్ ఓవర్లో బనారస్లో వస్తాయండి. ఇది కూడా చాలా బాగుంటుంది బనారస్లో. ఇదిగోండి మంచి ఎల్లో, ట్రెడిషనల్ ఎల్లో, పసుపు పచ్చీర అంటాం కదా మన పెళ్ళి చేసుకున్నప్పుడు అలాంటికి, లేదంటే ఇప్పుడు మెహందీ ఫంక్షన్స్ కూడా, హల్దీ ఫంక్షన్ అంటాం కదా, సారీ హల్దీ ఫంక్షన్స్ కూడా ఇప్పుడు బాగా ట్రెండీగా ఉంది ఇప్పుడు ఫంక్షన్స్ అన్నీ కూడా హల్దీలో. సో వీటిలో మనకి ఎల్లోస్ కూడా చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా ప్యూర్ బనారస్లో వస్తాయన్నమాట అండి. ఇదిగోండి పార్టీస్కి వాటికి మంచి బిగ్ రేట్. ఇదిగోండి ఎల్లో కాంట్రాస్ట్, మనకి ఎల్లోస్లోనే మీకు 5-6 కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట అండి. చాలా బాగుంటాయి ఇవి కలర్స్. పింక్, మంచి పింక్ అండి. పింక్కి ఎల్లో బ్లౌజ్ ఇచ్చాడు, చాలా బాగుంది. అలాగే నెక్స్ట్ వెరైటీలో బనారస్లో ఇదొక వెరైటీ అండి. సాఫ్ట్ సిల్క్ అంటాము దీన్ని మనం. మీరు మెయిన్ దీనికి కారణం బార్డర్ చూడండి, వర్క్ ఎలా చేశాడో.
యానిమల్స్, చెట్లు వేసాడు. సో డిఫరెంట్గా ఆల్ ఓవర్ మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది, పళ్ళు కూడా వస్తుందండి మనకి. దీని ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి, 3095 రూపీస్. ఇది చూడండి, సో చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఈ కలర్ కాంబినేషన్స్ మీద కూడా చాలా బాగుందండి, డిఫరెంట్ వెరైటీ అనమాట. ఇవన్నీ కూడా మీకు కలర్స్ కూడా అన్నీ మంచి పేస్టల్ కలర్సే ఉంటాయి ఇందులో. డస్టీ చార్ట్ అంటాం కదా, so only for dusty colours. So అన్నీ మనకి డిఫరెంట్గా ఉంటాయి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో చూడండి. వర్క్ అది కూడా చాలా క్లారిటీగా ఉంది, డిఫరెంట్గా ఉందండి కలర్ కాంబినేషన్. సో ఇవి కూడా మనకి కలెక్షన్స్ చాలా ఉంటాయి మన వసుధ బ్రైడల్ స్టూడియో విజయవాడలో. మీకు ఇంకో నెక్స్ట్ వెరైటీ కూడా చూపిస్తానండి. అలాగే ఇది ఒక జార్జెట్ విత్ క్రేప్ కాన్సెప్ట్ అనమాట అండి. దీని ప్రైస్ వచ్చేసి 2995. అంటే మనం సాఫ్ట్గా ఉండాలి, కంఫర్ట్గా ఉండాలి అనుకుంటే ఈ ఫ్యాబ్రిక్ అనమాట. దీనికి బ్లౌజ్ ఇలా ఇస్తాడు కాంట్రాస్ట్. ఇందులో కూడా మనకి అన్నీ కూడా ట్రెడిషనల్ కలర్స్ వస్తాయి, పార్టీ కలర్స్ వస్తాయి, అన్ని కలర్స్ వస్తాయి అనమాట అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అనమాట అండి. అండ్ నెక్స్ట్ కొద్దిగా ఇంట్లో మీడియం ఏజ్ వాళ్ళు ఉన్నవారుకి సీకో అనమాట. మనం ఇది కోయంబత్తూర్ సీకో అంటాము. సో ఇది కూడా చాలా బాగుంది, రేంజ్ కూడా మనకి చాలా రీజనబుల్గా ఉంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి 2695 అండి. ఇది పళ్ళు అండ్ బార్డర్, మనకి శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుందండి ఇది. చూడండి మీకు చూపిస్తున్నాను ఆల్ మొత్తం అనమాట. 2695కి మనకి గ్రాండ్గా పెద్దవాళ్ళకి కావాలి అనుకున్న వాళ్ళకి ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా స్ట్రైప్స్ ఇచ్చాడు. వీటిలో కూడా కలర్స్ చాలా ఉన్నాయి, మీకు ఇలా చూపిస్తాను చూడండి. మంచి కలర్ కాంబినేషన్స్, పెద్దవాళ్ళకి కల్నాథ్ అంటాం కదా, కల్నాథ కలర్స్, మంచి గ్రీన్ కలర్స్. ఇదిగోండి అన్నీ కూడా ఎంత బాగున్నాయి కలర్స్ ఇవన్నీ కూడా. పెట్టుబడికి కానివ్వండి, మీరు ఎవరికైనా పెద్దవాళ్ళకి ఇవ్వాలా, గిఫ్ట్ ఇవ్వాలనుకున్న వాళ్ళకి కూడా ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట అండి. కలర్స్ చూడండి, కలర్స్ అన్నీ కూడా చాలా చాలా మంచి కలర్స్ అనమాట. అండ్ అలాగే కొద్దిగా పెద్దవాళ్ళకి ఇది ఒక ఫ్యాబ్రిక్ అనమాట అండి, మంగోలియా సిల్క్ అని చెప్పని.
ఇది ఒక ఫ్యాబ్రిక్ అండి, ఫుల్ జకార్డ్ వస్తుంది మనకి. ఇలా ట్రెడిషనల్ బార్డర్ వచ్చి సిల్వర్ విత్ గోల్డ్ వర్క్తో మనకు వస్తుంది అనమాట. బార్డర్ పళ్ళు కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు. దీని ప్రైస్ కూడా మనకి రీజనబుల్ అండి, 3595. వీటిలో కూడా మనకి మెయిన్ ఏంటంటే బాడీ మాత్రం dusty pink, baby pink, green అలాగే వస్తాయి. బట్ పళ్ళు మాత్రం ఒకే కలర్ కాంబినేషన్ అనమాట అండి. ఏదైనా యూనిఫామ్ కింద కావాలి, ఫంక్షన్స్కి, ఫేర్వెల్ పార్టీస్కి కావాలనుకుంటే మీకు ఇవన్నీ మనకి ప్రొవైడ్ చేయొచ్చు అనమాట అండి. ఇదో వెరైటీ అండి. అండ్ అందులోనే ఇది మనకి వచ్చేసి ప్యూర్, అంటే కొద్దిగా ఎక్స్పెన్సివ్ అనమాట. పైతానీ వస్తుంది, బార్డర్ ఉంది కదా, సో దాని వలన మనకి ఇది ప్యూర్ బనారస్లో ఎక్స్పెన్సివ్ వస్తుంది అనమాట అండి. ఇదిగోండి, ఇది ఆల్ ఓవర్ మొత్తం ఫుల్ మన జకార్డ్ వచ్చేసి పళ్ళు అండ్ బార్డర్ పైతానీ కాన్సెప్ట్ వచ్చింది అనమాట అండి. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు. సో మనకి శారీ మొత్తం all over full border and పళ్ళు. వీటిలో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. ఇవి కూడా ఓన్లీ మనకి పార్టీస్ ట్రెడిషనల్ కలర్సే వస్తాయండి. అయ్యండి ఇలాగా కలర్ కాంబినేషన్స్ ఇవి కూడా చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ ఇదొకటి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అనమాట. జస్ట్ ట్రెడిషనల్గా పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళ, మీడియం ఏజ్ వాళ్ళు యూజ్ చేసుకోవడానికి మనకి పోచంపల్లి స్టైల్ కాన్సెప్ట్లో వచ్చేసి ఇదొక ఫ్యాబ్రిక్ అనమాట అండి. 2495 అనమాట దీని ప్రైస్. ఇది కూడా మంచి రీజనబుల్ ప్రైసే. వీటిలో కూడా మంచి కలర్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ కలర్స్ కూడా. బార్డర్స్ కూడా మీకు అంత మంచి టేస్ట్ గ్రాండ్గా ఉన్నాయండి. అండ్ మనకి బ్లౌజ్ కూడా వర్క్ ఇచ్చాడండి. చూడండి, బ్లౌజ్ మొత్తం మనకి వర్క్ వస్తుంది అనమాట. ఇగోండి, ఎస్ చూసారా, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ ఫుల్ మనకి బ్లౌజ్ వర్క్ ఇచ్చాడు మొత్తం all over, all thread work అనమాట అండి. వీటిలో కూడా కలర్స్ చాలా బాగున్నాయి. అండ్ అలాగే పెద్దవాళ్ళకి కొద్దిగా సాఫ్ట్గా ఉండాలి, డాక్టర్స్కి వాటికి హాస్పిటల్స్ వాటి వేసుకుని కంఫర్ట్గా వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళాలి లేదా ఎక్కడైనా ఆఫీస్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒకటి సాఫ్ట్ సిల్క్లో ప్రింటెడ్ అనమాట అండి. ఇవన్నీ కూడా మనకి ఇవన్నీ 3500 ఆ రేంజ్లో వస్తాయన్నమాట. సో ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. 3495 ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయండి. మీకు like look pure tussar concept వస్తుంది అనమాట. అండ్ ఇది ఒక వెరైటీ అండి, క్రేప్లో చాలా లైట్ వెయిట్ అనమాట. ఓన్లీ ఫర్ మనకి బార్డరే వర్క్ ఇచ్చాడు.
చూడండి ఎలా ఉందో. Only for border, skirt border టైప్లో మనకి బాడీ అంతా ఫుల్ ప్లెయిన్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ అన్నమాట, ప్యూర్ క్రేప్ ఇది కూడా ఫ్యాబ్రిక్. దీని ప్రైస్ కూడా మనకి వచ్చేసి, ఇది కూడా రీజనబుల్ ప్రైస్ అండి, చూపిస్తాను. 4095 రూపీస్ అండి దీని ప్రైస్. కలర్ కాంబినేషన్స్ చూసారా ఎంత బాగున్నాయో. హెవీగా లేకుండా సింపుల్గా ఉండాలి. సింగిల్ మనం షోల్డర్ వేసుకుంటే సింగిల్ పళ్ళు కింద మనకి కనపడుతుంది అనమాట అండి బార్డరు. డిఫరెంట్ వెరైటీ అనమాట అండి అది. అలాగే ఇదొక వెరైటీ అండి, కోరాలో మనకి ప్యూర్ కాన్సెప్ట్ 4,000 to 5,000లో మనకి లైట్ వెయిట్గా ఉండాలి, బనారస్ జరీ కోటా టైప్లో ఉండాలి అనుకుంటే ఇదొక వెరైటీ అండి. 3995 అనమాట. ఇవి కూడా మనకి మంచి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్, చాలా చాలా బాగుంటాయి. ఇదొక వెరైటీ అనమాట. ఇవన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్లోనే వస్తాయి అన్నమాట. And least for not last, ఇది ఒక కొత్త వెరైటీ అండి. జస్ట్ now మేము లాంచ్ చేసాము. Full body crush and applique work అనమాట. ప్రింటెడ్ బాడీ మొత్తం ప్లెయిన్గానే ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి టిష్యూ ఇచ్చాడు బ్లౌజు. ఇప్పుడు ఇది లేటెస్ట్, ఇప్పుడు బాగా మార్కెట్లో ఇప్పుడు వస్తుంది. ఇది ఒక వెరైటీ 3695. ఇది కూడా చాలా బాగుందండి వెరైటీ కూడా. చూడండి, అబ్లిక్ వర్క్స్లో ఇప్పుడు బాగా ట్రెండీగా ఉంది, బాగా నడుస్తుంది. సో ఇప్పుడు న్యూ వెరైటీ అండి. సో మన వసుధా బ్రైడల్ స్టూడియో విజయవాడలో ఇంకా ఇంతకు మించి రకాలు కూడా ఉంటాయి. ఎందుకంటే మీకు వీడియోలో అన్నీ చూపించలేను కాబట్టి బాగున్న వెరైటీస్ అన్ని కూడా మీకు చూపించాను. రండి, లేదా స్క్రీన్ షాట్ నచ్చితే సెలెక్ట్ చేసి వాట్సాప్లో ఆన్లైన్ చేయండి. Thank you.
చాలా బాగున్నాయండి కలెక్షన్. నేను చెప్పాను కదా, వసుధ డిజైనర్ స్టూడియోస్ని సంబంధించి నేను అక్కడికి వెళ్ళి కూడా చేశాను. విజయవాడ వెళ్ళి వాళ్ళ స్టోర్ నుంచి చాలా వీడియోలు అందించాను. మీకు ఒక 20 వీడియోస్ దాకా కూడా అందించాను. తర్వాత ఇంక మనం ఇలా అమెరికా రావడం వల్ల ఏంటంటే చాలామంది ఇక్కడ నాకు కనిపించిన వాళ్ళు వసుధ డిజైనర్ స్టూడియోలో శారీస్ తీసుకున్నామని కూడా చెప్పారు. విజయవాడ అటువైపు వాళ్ళ సొంత ఊరటండి, అక్కడ మేము తీసుకున్నామని నాకు ముగ్గురు నలుగురు చెప్పడం కూడా జరిగింది, ఇక్కడ కనిపించిన తెలుగువారు. ఇంకా అది దృష్టిలో ఉంచుకుని నేను ఆ స్టోరీకి సంబంధించిన కలెక్షన్ని చూపించడం జరుగుతుంది. వారు కూడా అడిగారు, మీరు మంచివి మళ్ళీ ఒక్కొక్కసారి చూపించండి అని. నేను రెగ్యులర్గా ఇస్తానండి వీడియోస్. నేను ఇంక ఇండియాకి వచ్చిన తర్వాత నేను తప్పకుండా స్టోర్కి వెళ్ళి మంచి కలెక్షన్ మీకు చూపిస్తాను. 1 మంత్లోనే బ్యాక్ వస్తున్నాను కాబట్టి ఇక నెక్స్ట్ మంచి మంచి స్టోర్స్లో ఫ్యాబ్రిక్ అన్నీ కూడా నేను చూసి నేను మీకు చెప్తాను. మీరు ఎప్పట్లాగా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ సింబల్ కూడా ఉంటుంది, అది క్లిక్ చేయండి. రోజు నా వీడియోలు అందుకోవచ్చు. Thank you.